Credentials are there with them, and all these guys are selling credentials. ఇక్కడ రేట్లు ఎక్కువ ఉన్నాయి, popcorn ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు ఫ్రీగా ఇస్తే మేము చూస్తాం. దొంగతనం చేసి ఇచ్చిన ఫ్రీగా ఇస్తే it's not right, right? రేట్లు ఎక్కువ ఉన్నాయి, popcorn రేట్లు ఎక్కువ, different subject which we have to deal with. అంతేగాని అది ఆ వంక పెట్టుకుని ఎవడు పడితే వాడు మాట్లాడి, there are thousands of people. ఈ సినిమాకి అట్లీస్ట్ నాకు తెలిసి 150 మంది, 200 మంది పనిచేసి ఉంటారు, రైట్? ఫస్ట్ 3 అవర్స్లో కనుక పైరసీ వస్తే ఏంటి వాళ్ళ పరిస్థితి? ఇది ఒకటే కాదు, most of the films అలా that maybe నాకు ఎందుకు ఇవాళ ఈ స్టేజ్ మీద చెప్పాలనుకుని చెప్పాను. But so don't encourage piracy. మంచి cinema, watch it in theatres and encourage all of them. Director గారికి, ప్రొడ్యూసర్ గారికి and all the cast and crew, wish you the best. Thanks for
Thank you.
అందరికీ good evening. So thank you so much, sir, coming. Thank you so much for coming, sir. Raghu sir, it means a lot, sir. Rohit garu, thank you, huge respect. Vishnu garu, thank you so much, sir. ప్రతి ఒక్కరికి, ma'am, thank you so much. So mind అంతా బ్లాంక్గా ఉందండి సీరియస్లీ. Maruva Tarama, ఒక్క విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. Starting from the day one to till today, Maruva Tarama for me is a great experience. So చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, సాల్వ్ చేసుకున్నాం. చాలా ఛాలెంజెస్ వచ్చాయి, ఓవర్కమ్ చేసాం. చాలా డెడ్ ఎండ్లు వచ్చాయి, బ్రేక్ చేసాం. అండ్ సో ఫైనల్గా మీ ముందుకైతే maruva tarama ఇలా తీసుకొచ్చాం. సో వాటెవర్, నేను ఇదే ఒక అచీవ్మెంట్ అని అనుకుంటున్నాను. దీని గురించి ఎంత బెస్ట్ ఇవ్వాలో అంతవరకు ట్రై చేసాం. మాకు చాలా చాలా లిమిటేషన్స్ ఉన్నా కూడా we tried our level best. And ఈ జర్నీలో చాలా చాలా మందిని ఫేస్ చేసాం. అంటే I mean like చాలా ఇన్సిడెంట్స్ని చూశాను నేను, but I learned a lot. So నేనైతే మాత్రం దీన్ని గ్రేట్ ఎక్స్పీరియన్స్ అనుకుంటున్నాను. ఎంతవరకు హానెస్ట్గా ఒక సినిమాని నెరేట్ చేయాలో అంతవరకు ట్రై చేశాను. సో మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. So generally I would say one thing, I would like to tell one thing that basically I know movie is a business. So business which is nothing but a money. So money, in my point of view, money is just an instrument or tool. అది ఒక వాల్యూని రిప్రజెంట్ చేస్తుంది. సో వాల్యూ అనే దానికి ఎప్పుడు కూడా ఒక లిమిట్ ఉంటుంది. బట్ నా పర్సెప్షన్లో మూవీ అన్నది ఒక ఆర్ట్. సో క్రాఫ్ట్ మ్యాన్ అన్నోడు ఆర్ట్ని తయారు చేయడానికి ఎంత కష్టపడతాడో అన్నది చాలామందికి తెలీదు. సో ఫైనల్గా ప్రోడక్ట్ చూసి జనాలు అందరూ జడ్జ్ చేస్తారు, అఫ్కోర్స్ అది కరెక్టే. బట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, అది తీయాలి, ఒక సినిమా చేయాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఒక థాట్ స్టార్ట్ అవుతుంది. సో అక్కడి నుంచి అది చేసే జర్నీలో ఆ చేయాలనుకున్న వ్యక్తి పెట్టుకున్న నమ్మకం, దాని గురించి పడిన కష్టం, దాని మీద స్పెండ్ చేసిన టైం, అండ్ ఫైనల్గా అంతా చేసిన తర్వాత ఒకసారి చూసుకుంటే దాని మీద కలిగే